Hi, hello, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం inter first year maths chapter 10 conic సెక్షన్స్లో ఎక్సర్సైజ్ 10B ముందరున్న ఎగ్జాంపుల్స్ గురించి నేర్చుకుందామా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ని క్లిక్ చేసి ఆల్ని క్లిక్ చేయండి మా. మేము చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఒకవేళ ఆల్రెడీ సబ్స్క్రైబర్ అయితే ఒక లైక్ చేయండి, వీడియోని ఎండ్ వరకు చూడండి మా. ఎక్సర్సైజ్ 10B ముందరున్న ఎగ్జాంపుల్స్ నాన్న. Example 5, find the coordinates of the focus, axis, the equation of directrix and latus rectum of the parabola y square equal to 8x. Given ఏమి ఇచ్చారు? Y square equal to 8x. The coefficient of x is positive. Parabola open towards the right. అంటే ఏ ఈక్వేషన్ నాన్న? ఇదే కదా, y square equal to 4ax. Parabola open towards the right. ఎందుకు? Coefficient of x is positive కాబట్టి. ఇప్పుడు చెప్పండి, అంటే ఏ ఈక్వేషన్ ఇది? Y square equal to 4ax. Compare చేస్తే 4a ప్లస్లో ఏముంది? 8. 4a equal to 8, 4 ones 4 twos, a equal to ఏమైంది? 2. ఫోకస్ ఏమైంది ఈ ఈక్వేషన్కి? ఫోకస్ నేను ఒక టేబుల్ నేర్చుకోమని చెప్పాను, ఇంట్రడక్షన్లో చెప్పింటాను చూడండి. Y square equal to 4axకి focus ఏంటన్నా? A comma 0, vertex 0 comma 0. Equation of directrix x equal to minus a. Equation of axis y equal to 0. Focus x axis మీద ఉంది కాబట్టి why coordinate 0 అని చెప్తాం కదా. కాబట్టి ఈక్వేషన్ ఆఫ్ యాక్సిస్ ఏమైంది? Y equal to 0. ఇక్కడ వీటికన్నిటికీ క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. ఏంటి ఫోకస్? ఏంటి focus? A comma 0. A value ఎంత? 2. నెక్స్ట్ ఏమన్నారు? యాక్సిస్ అన్నారు. Equation of axis, equation of axis, equation of axis ఏంటన్నా? Equation of axis y equal to 0. Equation of directrix y square equal to 4ax ఉన్నప్పుడు ఈక్వేషన్ ఆఫ్ డైరెక్ట్రిక్స్ ఏంటి? Equation of directrix x equal to minus a. Directrix negative x axis మీద ఉంది కాబట్టి x equal to minus a. ఈ మైనస్ ఏ సైడ్కి వస్తే x plus a equal to 0 కూడా రాయొచ్చు. ఏంటి మా? X equal to minus a, x equal to a value ఎంత? 2 కాబట్టి మైనస్ 2. ఇది సైడ్కి వస్తే ఏమైంది? X plus 2 equal to 0. ఇది కూడా కరెక్ట్ ఈక్వేషన్ కదా.
నెక్స్ట్ ఇంకేమన్నాడు? లెంత్ లేటస్ రెక్టమ్ అంటే, లేటస్ రెక్టమ్ అంటే LLR, length of latus rectum. Latus rectum ఏంటన్న equation? Length of latus rectum 4a. 4 into a value మనం ఎలా ఎంత వచ్చింది మనకు? 4a, ఏ వాల్యూ 2 వచ్చింది కదా. 4 into 2, 4 2 జర్ ఎంత? 8. This is the answer. మనకు వై స్క్వేర్ ఈక్వల్ టు, ఇది ఏ ఫామ్లో ఉంది? Y square equal to 4ax మోడల్లో ఉంది కాబట్టి వై స్క్వేర్ ఈక్వల్ టు 4axకి ఈ ఈక్వేషన్కి ఫోకస్ ఏంటి? Y square equal to 4ax, focus x axis, positive x axis మీద కాబట్టి ఉండేది పాయింట్ ఏ కమా 0. ఈ పాయింట్ ఏమైంది? A comma 0. Next equation of axis ఏమైంది? Y equal to 0. Next equation of directrix అనేది నెగిటివ్ ఎక్స్ యాక్సిస్ మీద ఉంది కాబట్టి x equal to minus a. Length of latus rectum అన్నిటికీ ఫోర్ ఏనే గుర్తుపెట్టుకోండి. ఏ ఈక్వేషన్కైనా length of latus rectum 4a. Next question, example 6 నాన్న. Find the equation of parabola with focus 2 comma 0. అంటే ఫోకస్ ఏమి ఇచ్చారు? A comma 0 equal to 2 comma 0 and directrix x equal to minus a. అవునా? ఇలా ఇచ్చినప్పుడు ఈక్వేషన్ ఆఫ్ the parabola ఏమైద్ది చూడండి. X equal to minus a, x equal to minus a, focus a comma 0 ఇచ్చినప్పుడు ఈక్వేషన్ ఆఫ్ పెరాబోలా ఏంటి? Y square equal to 4ax. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే యాక్సిస్ ఆఫ్ పెరాబోలా అంటే ఎక్స్ ఈక్వల్ టు -2 అని రాస్తున్నాం కదా. యాక్సిస్ ఆఫ్ పెరాబోలా ఏమైంది? ఎక్స్ యాక్సిస్ అవుతుంది. Next parabola opens towards right. Parabola అనేది ఓపెన్స్ టువర్డ్స్ రైట్ కాబట్టి axis of parabola x axis, ఇదేమిది? Why axis, ఇదేంటి? డైరెక్ట్రిక్స్. ఎల్ ఈక్వల్ టు ఏమిచ్చారు? ఎక్స్ ఈక్వల్ టు -2 ఇచ్చాడు. నెక్స్ట్ ఫోకస్ ఏమిచ్చారు? A comma 0 2 comma 0. ఈ ఈక్వేషన్ ఏంటి? పెరాబోలా ఓపెన్ టువర్డ్స్ రైట్ అంటే ఈక్వేషన్ ఆఫ్ పెరాబోలా ఏంటి? ఇది y square equal to 4ax. దీంట్లో ఇచ్చిన వాల్యూస్ని కంపేర్ చేస్తే మనకు ఆ పెరాబోలా ఈక్వేషన్ వస్తుంది. గివెన్ ఏమిచ్చారు? Given focus a comma 0 equal to 2 comma 0. Compare చేయండి, ఏ వాల్యూ ఎంతో? A equal to 2, a equal to 2. Directrix ఏంటన్నా? డైరెక్ట్రిక్స్ ఎక్స్ ఈక్వల్ టు ఏ అని రాస్తాం కాబట్టి x equal to minus 2, x equal to minus a అని రాస్తాం కదా. ఏ ప్లేస్లో ఎంత? 2, x equal to minus 2. అప్పుడు ఈక్వేషన్ ఆఫ్ పెరాబోలా ఏమైంది దీనికి? Equation of parabola y square equal to 4ax. Y square equal to 4 value ఎంత? 4, ఏ వాల్యూ ఎంత నాన్న? 2x. 4 2 jar ఎంత? 8. Y square equal to 8x. This is the equation of parabola. Next question, example 7. Find the equation of parabola with vertex at 0, 0 and focus at 0, 2. ఏంటన్నా మనకి గివెన్ ఏమేమి ఇచ్చారు? వర్టెక్స్ ఇచ్చేశారు. వర్టెక్స్ ఏంటి? 0, 0 given. Focus 0, a equal to ఏమి ఇచ్చారు? 0, 2. ఇది ఏ దేని యొక్క ఈక్వేషను? వర్టెక్స్ 0, 0, 0, ఏ అనేది ఏంటి? యాక్సిస్ ఆఫ్ పెరాబోలా ఏంటి? Y axis. Point 0, a ఇలా ఉన్నప్పుడు ఈక్వేషన్ ఏంటి? X square equal to 4ay. Y axis కదా, 0, x axis value 0, y value a అవుతుంది. ఈక్వేషన్ ఏంటి? Vertex 0, 0, vertex and focus 0, 2, vertex 0, 0, focus 0, 2 lies on y axis. Therefore, equation of parabola ఏమైంది? ఈక్వేషన్ ఆఫ్ పారాబోలా ఏంటన్నా? X square equal to 4ay, x square equal to 4ay. X square equal to a value compare చేస్తే ఎంత? A equal to here a equal to 2. దీంట్లో నుంచి 4 into 2 into y, x square equal to 8y. Next question, example 8. Find the equation of parabola which is symmetric about y axis అన్నారు. అంటే ఏంటి? The axis of parabola అనేది y axis. Parabola opens downwards. The parabola opens downwards. ఎలా ఉంటుంది ఇప్పుడు? ఇలా చూడండి, X square equal to minus 4ay ఈ ఫామ్లో ఉంటుంది. ఇప్పుడు చెప్పండి గివెన్ ఏంటి? Given axis of parabola y axis. Given axis of parabola open downwards, y యాక్సిస్తోనే కదా, కాబట్టి యాక్సిస్ ఆఫ్ పారాబోలా ఏమైంది? Axis of parabola is y axis, symmetric about క్వశ్చన్లోనే ఇచ్చేశారు. పారాబోలా why axis అయితే పారాబోలా ఏంటి? Opens downwards and passes through the point. Parabola A point నుంచి పాస్ అవుతుంది? పాయింట్ పేరేంటి? 2, -3. అంటే ఈక్వేషన్ ఏమైంది నాన్న డౌన్వర్డ్స్కి? Downwards. Next therefore since the parabola passes through 2, 2, -3. Equation ఏంటి? X square equal to minus 4ay. Axis of parabola ఏంటి? Axis of parabola y axis. Y axis next ఆ పారాబోలా ఏ పాయింట్ నుంచి పాస్ అవుతుంది? 2, 3 అనే పాయింట్ నుంచి పాస్ అవుతుంది. ఈక్వేషన్ ఏంటి? డౌన్వర్డ్ అయితే x square equal to minus 4ay. X square equal to minus 4ay. ఇక్కడ ఎక్స్ వాల్యూ 2 కదా, 2 స్క్వేర్ ఈ పాయింట్ నుంచి పాస్ అవుతుంది ఈ parabola equation. 2 square minus 4a, y value minus 3. ఇది ఎక్స్, ఇది why. 2 square ఎంత? 4 equal to minus into minus plus 4 3 జా 12 ఏ. ఏ ఈక్వల్ టు ఏమైంది? 12 అనేది ఏతో మల్టిప్లికేషన్ ఉంది కదా, ఇటు సైడ్కి వస్తే డివైడ్ అవుతుంది. 4 by 12, 4 ones 4 threes. A equal to ఏమైంది? 1 by 3. A equal to 1 by 3. ఇప్పుడు there four equation of parabola ఏమైంది? Therefore equation of the parabola question అదే కదా అడిగింది. ఏ వాల్యూ మనకు తెలిసిపోయింది కాబట్టి ఏంటి ఈక్వేషన్ మనకు వచ్చింది? X square equal to minus 4ay.
Minus 4 a value ఎంతనా 1/3 into y. దీన్ని ఏం రాయొచ్చు? Minus 4/3 y. 3 అనేది డినామినేటర్లో ఉంది కాబట్టి ఇటు సైడ్కి వస్తే న్యూమరేటర్కి వస్తుంది కదా. 3 ఎక్స్ స్క్వేర్ రాసి నెక్స్ట్ స్టెప్లో రాయండి. 3 అనేది డినామినేటర్లో ఉంది, ఇటు సైడ్కి అయితే న్యూమరేటర్కి వెళ్తుంది. 3x square equal to minus 4y ఇలా కూడా రాసుకోవచ్చు. అర్థమైందా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.